Hi everyone, welcome back to my channel. చాలా రోజుల తర్వాత ఎప్పటి నుంచో పెట్టాలనుకున్న వీడియో ఈరోజు ఫైనల్గా పెడతా ఉన్నాను. సో అదేంటి అంటే మా అన్న యూఎస్ వెళ్తున్నారు, అమెరికాకి వెళ్తున్నాడు అనమాట. ఇంకా అందుకనే నేను ఈ వీడియోస్ స్పెషల్, ఈ వ్లాగ్స్ స్పెషల్ అని ఎప్పటి నుంచో చెప్తా ఉన్నాను. ఉగాది వ్లాగ్స్ నుంచి చెప్తా ఉన్నాను. బట్ ఇంకా కన్ఫర్మ్ అవ్వకుండా చెప్పడం ఎందుకులే అని చెప్పేసి చెప్పలేదనమాట. ఇంకా వెళ్ళే ముందు రోజు ఇంకా మా ఇంట్లో హడావిడి, ఆ సందడి అదంతా కూడా నేను ఎలా వీడియో తీసినానో అట్టే పెడతా ఉంటాను. అండ్ ఇక్కడ వచ్చేసి అన్న ఇంకా ప్రసాద్ అన్న ఇద్దరు కూడా కావాలని ఫొటోస్కి కొంచెం స్టిల్స్ ఇద్దామని ఇట్లా ఓవర్ యాక్షన్ చేస్తూ ఉన్నారు. The best moment అనమాట అండ్ మెమరబుల్ మూమెంట్స్ ఇవన్నీ కూడా. అందుకనే వీడియోస్ ఎలా ఉన్నాయో అలాగే రాగా పెట్టేస్తా ఉన్నాను, వాయిస్ ఓవర్ ఏమి ఇవ్వకుండా.
అన్న ఒక్కసారి అందరు ఇటు సరి ఇటు తిరిగిరా, ఇటు తిరగండి,
కొన్ని చోట్ల మాట్లాడుకున్నాం.
ఇటు తిరుగు బుజ్జి, బుజ్జి
సో వీడియో చివరి వరకు చూడండి ప్లీజ్.
చూడన్నా.
కాదు,
బుజ్జి
చేప తిని పాలు తాగకూడదంటారు, సోరియాసిస్.
కిన్ను కిన్ను అబ్బా అబ్బా కిన్ను కిన్ను.
అండ్ ఇక్కడ వచ్చేసి ఆ రోజు ఇంకా ముందు రోజు ఇంకా ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ అందరూ వస్తారు కదా, ఇంక పోతూ ఉండారంటే ఇంకా వాళ్ళందరూ వచ్చినారనమాట. ఇక్కడ మా అక్క మా బావ ఊరికా నుంచి అయితే చేపలు తెచ్చినారు, పెన్నా నది చేపలు. అప్పుడు ఒకసారి బ్లాగ్ పెట్టినాను. ఇంకా అవన్నీ తెచ్చేసరికి వెరైటీస్ అన్నీ చేసి ఇంకా అందరం ఇక్కడ కూర్చొని వడ్డించుకుంటా ఉన్నాము. పొద్దున, సాయంత్రం, మధ్యాహ్నం వీడియోస్ అవన్నీ కలిపి ఉన్నాయి. ఇంకా లాస్ట్ రోజు కదా, ఇంకా అందుకని చెప్పేసి అందరం కూర్చొని అలా తింటా ఉండాము. ఎన్ని వెరైటీస్ ఉన్నాయో, చికెను, మటను, ఇంకా ఫిష్, ఫ్రాన్స్ అన్ని. ఫ్రాన్స్ ఉన్నాయా ఏమో గుర్తులేదు, చాలా రోజులైంది కదా.
నిన్న ఎవరు పెట్టిండ్రు, మధ్యాహ్నం ఎవరు పెట్టిండ్రు, మొన్న ఎవరు పెట్టిండ్రు?
సో ఇంక ఇక్కడైతే అందరం కూర్చొని అలా తింటా ఉన్నాము.
వీడియో చూపించు, వీడియో చూపించాను ఇప్పుడు నీకా?
సో ఇప్పుడు రెడీ అయ్యి ఉండామన్నమాట. తినేసి ఇంక ఎయిర్పోర్ట్కి అయితే బయలుదేరిపోవాలి. అండ్ ఇలాంటి మెమరీస్ మళ్ళీ వస్తాయో రావో కూడా తెలీదు ఇలాంటి మూమెంట్స్. ఇంకా అందుకని చెప్పేసి అన్నీ కూడా అలా క్యాప్చర్ చేసినాను. సో ఇవి చూసినా చూడకపోయినా, వ్యూస్ వచ్చినా రాకపోయినా ఒక మెమరీగా ఉంటుంది మాకైతేను. అండ్ దీనికి ముందు వీడియోస్ అయితే లగేజ్ ప్యాక్ చేసుకోవడం అండ్ ఏమేమి తీసుకోవాలి అదంతా కూడా తర్వాత వ్లాగ్స్లో వస్తుంది. బట్ అది ఎప్పుడు వస్తుందో ఏమని అనేది నేను ముందైతే చెప్పను. చెప్పినా అనుకో ఇది డిలే అవుతానే ఉన్నాయి, అందుకని చెప్పట్లేదు అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి అందరం తినేసిన తర్వాత ఇప్పుడు అన్న ఆశీర్వాదం తీసుకుంటా ఉన్నాడు అమ్మ నాయన దగ్గర. ఇంకా అందరి దగ్గర తీసుకొని ఇంకా తర్వాత ఎయిర్పోర్ట్కి అయితే స్టార్ట్ అవుతాము. సో ఇక్కడ నుంచి అయితే వీడియోస్ చూడండి, నేను వాయిస్ ఓవర్ ఇవ్వట్లేదు, తర్వాత మాట్లాడుకుందాం.
అదంతా ఒకరు ఒకరు.
అమ్మా లేరా? ఇదిగో బావ.
ఆ గిన్నెలో ఉంది. అదే నాలుగు కేజీలు.
రా
కిన్నో కిన్నో
ఉండు ఉండు.
వద్దులే.
ఫోన్ ఫోన్ ఫోన్.
చలో చలో, లేట్ పోవాలమ్మా, రెడీ కాకమ్మా. మీరు కూడా
నువ్వు వెళ్ళు.
అమ్మా వద్దు.
ఓకే.
తిను
కట్టేసి.
జాగ్రత్తగా ఉండాలనా? ధైర్యం ఉండాలా?
హనీ ఇటు చూడు నాన్న. హనీ హనీ ఇటు చూడమా.
అని అడుగు. వదిలే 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 వదిలే.
ఇటు చూడు, ఇదో కార్, ఇదో కార్, ఇదో కార్, ఇటు చూ- ఇటు చూడు.
ఇక్కడ ఇక్కడ దా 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 ఇక్కడ తిను.
అబ్బా ఎంత కష్టంగా ఉందో. ఇప్పుడు వీడియో ఎడిట్ చేస్తా ఉన్నా కూడా ఏడుపు వస్తూ ఉంది. సో మాకేంటంటే పెద్దగా బంధువులు రిలేషన్స్ అంతగా ఏం లేవు. మాకు మంచికి కానీ చెడుకు కానీ కష్టమైన దుఃఖమైన సంతోషమైన బాధ అయినా అన్నీ కూడా అన్న వాళ్ళతోనేనమాట. అలాంటిది అన్న వాళ్ళు ఇక్కడ నుంచి పోతూ ఉండారంటే భలే బాధేస్తూ ఉంది. మేము ఒంటరి వాళ్ళం అయిపోయినట్టు ఉంది. మా అన్న వాళ్ళు కాదు అక్కడ పోయి ఒంటరిగా ఉండేది. సో మాకు అనిపించింది అలాగా. ఇంకా అన్న వెళ్ళిపోయిన మరుసటి రోజు అయితే అసలు ఎంత దిగులుగా ఉన్నిందంటే ఏందో అసలు చెప్పలేనంత బాధగా ఉన్నింది. ఏ ప్రతి చోట ఏ చిన్న వస్తువు దగ్గర కూడా, ఏ చిన్న ప్లేస్ దగ్గర కూడా అన్నే గుర్తొస్తున్నాడు, అన్న జ్ఞాపకాలే గుర్తొస్తున్నాయి. అందరం కలిసి ఏడికన్నా పోయినా చేసినా అందరం పోతూ ఉంటాం కదా, అలాంటిది అన్న లేకుండా ఉండాలంటే భలే కష్టంగా అనిపించింది. అండ్ నేను వీడియోస్ కూడా ఏం తీసుకోలేదు పోయేటప్పుడు. ఇంకా అన్న కావాలని మమ్మల్ని కొంచెం డైవర్ట్ చేద్దామని చెప్పేసి, ఇదిగో చూడు ఇది బాగుంది అది బాగుంది చూడు వీడియోస్ తీసుకో అది ఇది అని చెప్పేసరికి ఇంక ఎయిర్పోర్ట్లో కొంచెం అలా వీడియోస్ తీసినాను. అండ్ ఇంకో విషయం చెప్పాలి, ఏదో గొప్పగా చెప్తున్నట్టు కాదు కానీ ఇది ఒక ప్రౌడ్ మూమెంట్ అనమాట. మా లాంటి మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో ఒక స్థాయికి వచ్చి ఇలా ఆన్ సైట్ యుఎస్కి వెళ్ళడం అంటే నిజంగా చాలా గొప్ప విషయం. ఇప్పుడు రోజుల్లో డబ్బులు ఉన్న వాళ్ళు ఈజీగా యుఎస్ వెళ్ళిపోతున్నారు. అది కాకుండా కష్టపడి వచ్చి ఈ స్థాయిలో ఉండి ఒక ఆపర్చునిటీ ద్వారా యుఎస్ వెళ్ళడం అనేది నిజంగా చాలా గొప్ప విషయం. మాకు ఈ విషయంలో అయితే భలే ప్రౌడ్గా అనిపిస్తుంది. సో ఇంకెందుకులేండి ఏదేదో మాట్లాడుతూ ఉన్నాను, ఏందో ఎమోషనల్గా అలా వచ్చేస్తూ ఉందనమాట. సో ఇంకైతే వీడియోలోకి వచ్చేద్దాము, ఎక్కువ మాట్లాడితే ఏవేవో మాటలు వస్తూ ఉంటాయి. సో ఇంక మేమైతే రెండు కార్లో బయలుదేరిపోయినాము ఎయిర్పోర్ట్కి, బెంగళూరు ఎయిర్పోర్ట్ అనమాట. ఇదంతా కూడా ఎంత బాగుందో అబ్బా, మెరిసిపోతుంది. బట్ ఆ రోజు ఎక్కువగా చూడలేకపోయినాం, కానీ ఈరోజు చూస్తుంటే అబ్బా ఎంత బాగుందో కదా అనిపించింది. అయితే గాలి మటుకు బీభత్సంగా ఉన్నింది. మామూలుగా బెంగళూరులో ఫుల్ చలి కదా, అట్లాంటిది ఆ రోజు భలే చలి ఉన్నింది, గాలి దుమ్ము దుమ్ము కొడతా ఉన్నింది. బా వణికిపోయినామంటే ఆ చలికి. ఇంత చలి ఉంటుందని తెలిస్తే స్వెటర్స్ వేసుకొచ్చి ఉండేవాళ్ళము. అంటే మేము బయలుదేరింది కూడా ఒంటి గంటకి అలా బయలుదేరిపోయినాము. అన్నకొచ్చి త్రీ ఓ క్లాక్కి అలా ఏమో ఫ్లైట్ ఉందనమాట. ఇంకా అదంతా ప్రాసెస్ ఉంటుంది కదా, అందుకని చెప్పేసి ముందే వచ్చేసినాము. ఇంకా కార్లు అయితే పార్క్ చేసేసి ఇంకా ఎయిర్పోర్ట్ లోపలికైతే వచ్చేసినాము అనమాట. ఇంకా ఇక్కడ నుంచి లగేజ్ తీసుకొని అన్న పోతారు, మేము ఇక్కడ నుంచే సెండ్ ఆఫ్ ఇచ్చేసి ఇంకా వెనక్కైతే వచ్చేసేయాలి.
కిన్ను ఏడి?
చేసినావా?
దా.
తీసా.
చేస్తా పో.
బాయ్ చెప్తున్నా.
చిన్న ఏడా బాయ్ బాయ్.
బాయ్ చెప్తున్నా.
సో చూసినారు కదండి, ఇంకా అలా అన్నకి సెండ్ ఆఫ్ ఇచ్చేసి మా కొండంత ధైర్యాన్ని ఎయిర్పోర్ట్లోనే వదిలేసి ఇంకా మేమైతే వచ్చేసినాము. ఇంకా అన్నకి ఫ్లైట్ డిలే అయిందంట, ఫైవ్ ఓ క్లాక్కే ఏమో వచ్చింది. సో అదండి ఈ రోజు వీడియో. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చిందనే అనుకుంటాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయడం మటుకు అస్సలు మర్చిపోవద్దండి. ఇంకా ఇక్కడ లాస్ట్ పిక్ వచ్చేసి అన్న ఎయిర్పోర్ట్లో దిగిన ఫస్ట్ ఫోటో అనమాట యుఎస్లోది.